జై భీమ్ మిత్రులారా, నా పేరు రాజ్ కుమార్. నేను బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు సిటీ కన్వీనర్గా పనిచేశాను. మిత్రులారా, ఈరోజు మరి నవంబర్ పదహైదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మూగీతి గ్రామానికి చెందిన మౌనిక, బాణాల మౌనిక అనే ఒక అమ్మాయి మరి ప్రెగ్నెంట్ పది నెలలు ఎమ్మిగనూరులో పదహైదో తేదీ ఎమ్మిగనూరులో మరి జనరల్ హాస్పిటల్లో ఆమె అడ్మిట్ అయ్యింది. మరి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం రాత్రి పదకొండు వరకు పది వరకు మరి డెలివరీ చేస్తా, నార్మల్ డెలివరీ చేస్తా అని ఉమ్ము నీరు కూడా మరి అలాగే ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. మరి కర్నూలు జిల్లా కల మరి కర్నూలు హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాత్రి రెండు గంటలకు తీసుకొని రావడం జరిగింది. మరి ఈరోజు తల్లి కూతురు చనిపోయింది కడుపులోనే. మరి మౌనిక కూడా మరి ఏడు గంటలకి చనిపోయింది ఈరోజు. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఆయన ఇలాంటి గైనిక్ వాళ్ళకి మరి ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎం ఏఎన్ఎం కానీ జిఎన్ఎం కానీ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల మరి మరి ఆశా వర్కర్ కూడా మరి గా గైనిక్ ఆశా వర్కర్ కూడా రావడం లేదు. మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఆమె ప్రెగ్నెంట్ అయ్యి మరి ఆశా వర్కర్ హాస్పిటల్లో తీసుకొచ్చి చూపించాలి జాగ్రత్తగా. మరి నార్మల్ అయితే నార్మల్, సిజరింగ్ అయితే సిజరింగ్ సిజరింగ్ చేసి తల్లి బిడ్డను కాపాడాల్సిన బాధ్యత డాక్టర్ల పైన ఉంది. ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లంతా కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. మరి దాదాపుగా నాలుగు గంటలు ఎనిమిది గంటలు అబ్జర్వేషన్ చేసిన తర్వాత డెలివరీ చేయాలి ప్రెగ్నెంట్ని. మళ్ళీ దాదాపుగా ఇరవై నాలుగు గంటలైనా కా నొప్పులతో ఉన్న ఇరవై నాలుగు గంటలైనా కూడా డాక్టర్లు పెద్ద హాస్పిటల్లో, ఎమ్మిగనూరు పెద్ద హాస్పిటల్లో మరి ఏం చేస్తున్నారు? మరి ఎమ్మిగనూరులో ఉన్న డాక్టర్లు నిద్రపోతున్నారా మిత్రులారా? మరి డాక్టర్లు కూడా గ్రామాల్లో, డివిజన్లో, ఎమ్మిగనూరులో మళ్ళీ ఇలాంటి పర ఇలాంటి పరిస్థితి రాకుండా మరి మౌనికకి మరి తల్లి బిడ్డ ఒకగానొక కూతురు, మరి మౌనిక చనిపోవడం వల్ల మరి తల్లి కూతురు ఇద్దరు చనిపోవడం చాలా బాధాకర విషయం. ఇలాంటి పునరావృతం కాకుండా మరి కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, ఏసీ గారు మరి ఎమ్మిగనూరులో జనరల్ హాస్పిటల్లో ఎమ్మిగనూరులో మరి డాక్టర్ నిర్లక్ష్యం వల్ల చనిపోవడం వల్ల వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. మరి కర్నూలు సూపరింటెండెంట్ గారు కూడా వెంకటేశ్వర్లు గారు మరి దీనిపైన స్పందించి మరి ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది మిత్రులారా. మళ్ళీ ఇలాంటి విషయాలు మరి ప్రెగ్నెంట్ల విషయాలు, ఆరోగ్యం విషయాల్లో మరి డాక్టర్లు కానీ అధికారులు కానీ మరి రాజకీయ నాయకులు కానీ దీన్ని పునరావృతం చేసి పునరావృతం కాకుండా చూసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.